ముదిరాజ్ టీవీకి స్వాగతం. TMPS ఆవిర్భావ సభ గ్రాండ్ సక్సెస్ అయిన సందర్భంగా ముదిరాజ్ టీవీ తరపున ప్రతి ముదిరాజ్కి పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నాము. ఈ ఆవిర్భావ సభలో జరిగిన ప్రధాన సంఘటనలు: రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా వచ్చిన ముదిరాజులు, TMPS లోగో ఆవిష్కరించిన నీలం మధు ముదిరాజుగారు, ఎర్ర సత్యం వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు, ఇరవై ఐదు మంది పీహెచ్డీ స్కాలర్స్కి ఘన సత్కారం. ఈ ఆవిర్భావ సభలో ప్రధాన అంశాలు: ఐక్యతతోనే హక్కుల సాధన, అన్ని సంఘాలతో కలిసి నడిస్తేనే న్యాయం, మన డిమాండ్ల సాధనకు రాజకీయ జేఏసీ ఏర్పాటు, మేధావులు మన సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం, స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుదాం, ముదిరాజుల అభ్యున్నతికి కాంగ్రెస్ కట్టుబడి ఉంది, బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చేలా ముఖ్యమంత్రి రేవంత్ను ఒప్పిద్దాం.
జాతికి మొత్తం జరిగింది, మా బిడ్డకు కాదు, మా జాతికి మొత్తం జరిగిందని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముదిరాజు బిడ్డలు ప్రతి గ్రామంలో కూడా జెండాను పట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా భయపడలే. మా జాతికి అవమానం చేసిన ఆత్మగౌరవం ముఖ్యం బిడ్డ అని చెప్పి జెండా పట్టిన జాతి ఏదైనా ఉందంటే ముదిరాజులు అని చెప్పి చెప్తున్నాం. ఆ ముదిరాజులను ఆత్మగౌరవమే కోరుకుంటున్నాం, మీ ఆస్తులు కోరుకుంటలే, మీ అంతస్తులు కోరుకుంటలే. మాకు కూడా ఈ రాష్ట్రంలో మా వాటా మాకు కావాలంటున్నాం. మేము మంది వాటాలు మాకు వద్దంటలేదు, మేము ఇంకొకరి ఆస్తులు మాకు ఇమ్మని చెప్తలేం, మీ వాటాలు మాకు ఇమ్మంటలేం, ఇంకో కులానికి ఇచ్చే పరిస్థితులు ఇంకొకరు ఎవరిని అడగం. కానీ ఈ రాష్ట్రంలో మేమెంతో మాకు ఆ శాతం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరి నిర్ణయం కాబట్టి మీరు అందరూ కూడా ఈ సంఘం ఏర్పాటు చేసిన నాయకులు కూడా, ఎందుకంటే దీర్ఘకాలికంగా చాలా సంఘాలు ఉన్నాయి ఈ తెలంగాణలో, మన జాతిలో కూడా చాలా సంఘాలు ఉన్నాయి, సుమారుగా నలభై సంఘాలు ఉన్నాయి. నలభై సంఘాలను మీరు కలుపుకుంటూ మీరు మిమ్మల్ని ఆ నలభై సంఘాలు కలుపుకుంటూ అందరం కూడా కలిసికట్టుగా మన హక్కులను సాధించేటట్టు పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే రేపు జరగబోయే ఎన్నికలలో కూడా ఈ TMPS అదేవిధంగా వివిధ వివిధ సంఘాల నాయకులు అందరం కూడా కలిసి ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాజకీయ జేఏసీ కులాలు కాదు, మతాలు కాదు, అందరం ఒక రాజకీయ జేఏసీ ఏర్పాటు చేసి రేపు మన సత్తా చూపించాలి. ఎందుకంటే ఈ రోజు మా ఎలక్షన్ లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, ఎంపీ ఎలక్షన్లు లేవు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు సంఘాలు మీటింగ్స్ పెట్టి ఈ అభ్యర్థిని గెలిపియండి, ఆ అభ్యర్థిని గెలిపియండి అని చెప్తారు. కానీ ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు, మీ ఎలక్షన్లు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఉన్నాయి. కాబట్టి మీ ఎలక్షన్ల గురించి మేమందరం కూడా కంకణబద్ధులమై ప్రతి గ్రామంలో ప్రతి బిడ్డల కోసం అక్కడికి వచ్చి మన శాతం ఎంత ఉందో ఆ శాతం ఉన్న దగ్గర మా వాళ్ళకి అవకాశాలు కల్పించండి అని ప్రతి ఎమ్మెల్యేకి చెప్తాం, ప్రతి పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు అని చెప్పి TMPS చెప్తున్నాం. జేఏసీ ఏర్పాటు చేసుకొని మా అవకాశాలు మాకు ఇవ్వండి. అట్లనే ప్రతి ఒక్క TMPS సభ్యులు, మిగతా సంఘ నాయకులు కూడా ముఖ్యంగా అందరూ మేధావులతో ఒకసారి రౌండ్ టేబుల్ కూర్చోబెట్టుకొని ఒక జేఏసీ తొందరలోనే జేఏసీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ స్థానిక సంస్థలో ముఖ్యంగా మనం ఈ ముప్పై మూడు జిల్లాలలో ఉన్న జెడ్పీటీసీలు, మేజర్ గా ఎంపీపీలు, సర్పంచులు గెలవాలి. వాళ్ళు కూడా నేను ఎందుకంటే అధికార పార్టీలు ఉన్నా, నేను ఇంకో పార్టీ గురించి చెప్పలేను కాబట్టి మేము అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి మేము ముఖ్యమంత్రి వర్యులతో సన్నిహితంగా ఉన్నా, అదేవిధంగా పిసిసి మహేష్ కుమార్ గారితో కూడా సన్నిహితంగా ఉంటా కాబట్టి నేను ఇక్కడ ఈ పార్టీలో రావాల్సిన వాటా కూడా ఇంట్లో పనిచేసే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ముదిరాజ్ సోదరులకు కూడా నేను పార్టీ దృష్టికి, పిసిసి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని మా వాటా మాకు అన్న, మేము వేరే అడుగుతలేం. ఈ రాష్ట్రంలో మా ఊరు ఎక్కువ జనాభా ఉన్నారు బీసీలలో. ముఖ్యంగా ఒక కాన్స్టిట్యున్సీలో ఆరు నుంచి ఏడు మండలాలు ఉంటాయి, ఏడు నుంచి ఎనిమిది మండలాలు ఉంటాయి కొన్ని దగ్గర. ఆ మండలాల్లో మాకు ఎక్కడైతే బలంగా ఉందో ఆ మండలాల్లో మా అభ్యర్థులను జెడ్పీటీసీ అభ్యర్థులను ప్రకటించండి అని చెప్తాం. అదేవిధంగా ఎంపీపీలను ప్రకటించండి అని చెప్తాం. దానికి కావాల్సిన మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి గెలిపించుకోవడం చెప్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు ఒక సోదరుడు చెప్తున్నా నాకు బ్యాక్ నుంచి, అన్న గత ప్రభుత్వం ఉండి వేరే కులాలలో కూడా ఎవరైతే కుల వృత్తులు చేసుకొని ఏజ్ అయిపోయి యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకు గీత కార్మికులకు సుమారుగా పెన్షన్స్ వస్తున్నాయి అన్న, రేపు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి రిక్వెస్ట్ చేయండి, పిసిసి దృష్టికి కూడా రిక్వెస్ట్ చేయండి అని చెప్పారు. ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తానా. మత్స్యకారులకు కూడా యాభై ఏళ్ళు దాటిన మత్స్యకారులకు కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేపిస్తా అని చెప్పి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నానా. అట్లనే బీసీడీ నుంచి ఏది అని చెప్తారో బీసీడీ నుంచి ఏది ఖచ్చితంగా అది జరుగుతుందన్న. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ అంటే పార్టీ గురించి చెప్తున్నాను మీరు అనుకోవద్దు. గతంలో మీరు చరిత్ర కూడా చూసుకుంటుంటే తెలంగాణ కూడా ఇచ్చింది కూడా కాంగ్రెస్, బీసీలకు కూడా కులగణన చేసింది కూడా కాంగ్రెస్. రేపు forty two percent forty two percent స్థానిక సంస్థలో రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఆర్డినెన్స్ పాస్ చేసి ఢిల్లీ గడ్డ మీద కూడా పోయి కూర్చొని ధర్నా చేసి బీసీలకు చేయాలని ఒక ముఖ్యమంత్రి వర్యులు వ్యక్తి ఢిల్లీకి మంత్రులను అన్ని కులాలను తీసుకుపోయి జంతర్ మంత్రులు కూర్చొని బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ చేయాలని మోడీ కూడా చెప్పింది పార్టీ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముఖ్యమంత్రికి కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మన గురించి తెలుసు. మీరు గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ముద్రాల గురించి చెప్పకుండే, కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎప్పుడు చూడు మీరు ఏ సభలో పోయినా ఈ రాష్ట్రంలో ఆ జాతి పెద్ద జాతి, వాళ్ళని న్యాయం చేయాలి, వాళ్ళని కాపాడుకోవాలి, ఆ బిడ్డలు ఆ బిడ్డలు ఇంకో జోలి కోరు, ఎవరిని ఏం అడగరు, కానీ వాళ్ళని ఆత్మగౌరవం టచ్ చేస్తే మాత్రం ఊకోరు, వాళ్ళు పొంద పెడతారని చెప్పి చెప్తాడు. అంటే ముఖ్యమ ముఖ్యమంత్రి వర్యులకు మన జాతి గురించి ఫుల్ అవగాహన ఉంది. ఖచ్చితంగా కూడా నేను ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఇయ్యాల్సింది కూడా బీసీడీ నుంచి ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మన సత్తా చాటండి, మీరు గెలిపియండి, గెలవండి, సర్పంచ్లుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా గెలిపియండి. నేను ఇదే సంఘ నాయకులను వీళ్ళందరినీ మీ మీ వెంబడి పెట్టుకొని పోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీరు ఎందుకంటే గతంలో కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిర్రు బీసీడీ నుంచి ఏళ్ళకి చేస్తామని చెప్పి, ఆ బీసీడీ నుంచి ఏళ్ళకు కూడా తెచ్చింది గతంలో కూడా రాజశేఖర రెడ్డి. ఇప్పటికి కూడా మా బిడ్డలు కాలర్స్ టీచర్స్ అయిన వాళ్ళు కూడా ఆ రోజు బీసీడీ నుంచి ఏళ్ళకి తెస్తే రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికి కూడా గుర్తు చేస్తున్నారు, గుండెల్లో పెట్టుకుంటారు. అట్లనే మేము కూడా ఎందుకంటే ఈ రాష్ట్రంలో పిల్లలు బాగా మంది చదువుకొని ఉద్యోగాలు రాక రిజర్వేషన్ లేక ఇబ్బంది పడుతున్నారు. బీసీడీ నుంచి ఏళ్ళకు చెయ్యాలి, చేసి మా మా ఆత్మగౌరవం నింపాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి అందరిని తీసుకుపోయి నేను రిక్వెస్ట్ చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. రిక్వెస్ట్ చేసి అది సాధించుకొని కూడా ఇదే ఇప్పుడు ఆవిర్భావ సభ ఎంత అయితే ఈడ మనం ఈ రోజు రెండు వేల మంది తోటి పెట్టినాం, ఆ రోజు అన్న చెప్పి ఒక రెండు లక్షల మందితోటి ఒక రెండు లక్షల మందితోటి ఏడ మీటింగ్ అన్న టైం తీసుకొని సీఎం టైం తీసుకొని అక్కడి నుంచే అనౌన్స్మెంట్ చేయించుకొని ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఎందుకంటే ఆయన కూడా మనం ఏమి ఇచ్చేది ఉండదు. మనకు ఒకరు మనకు కావాల్సిన కోరిక నెరవేర్చినప్పుడు మనం ఏం చేయాలి, కృతజ్ఞత చెప్పాలి. ఆ కృతజ్ఞత అనేది చెప్పేటట్టు నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఒకవేళ బీసీడీ నుంచి రాలేని పరిస్థితి ఉన్న రోజు మీ అందరికీ జేఏసీ పెడతారు కదా, మీ జేఏసీ మీ జేఏసీ నిర్ణయమే నా నిర్ణయం. ఎందుకంటే ఫస్ట్ రిక్వెస్ట్ గా అన్న మాకు చెప్పినాం చేస్తారు అనే నమ్మకం లేదు. లేనన్నప్పుడు మీ మన జేఏసీ అధ్య సభ్యులందరూ ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో నేను ఎప్పుడు ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో నాకు ఎప్పుడు ఎప్పుడు పిలుపునిచ్చిన, ఎందుకంటే మొన్న మెదక్లో మీరే చూడొచ్చు, సుమారుగా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ నుంచి ఒక ఇరవై ఐదు ఏళ్ల సుమారుగా రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల పైచీలకు ఓట్లు వస్తుండే ఎంపీకి నిలబడ్డప్పుడు. కానీ ఒక బీసీ బిడ్డకు, ఒక ముదిరాజ్ బిడ్డకు ముఖ్యమంత్రి వారిని దీవించి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దీవించి పంపిస్తే నెక్ టు నెక్. ఎందుకంటే ఒక ఒక ఆయన ఒక ఆయన దొర ఉండే, ఒక ఆయన రెడ్డి ఉండే, కానీ ఇద్దరి మధ్యలో కూడా నెక్ టు నెక్ వచ్చి ఒక దగ్గర దాకా వచ్చి కూడా ఓడిపోయినంటే ఆ రోజు నన్ను బీసీ బిడ్డలు, సంపన్న వర్గాలు కూడా నన్ను కడుపులో పెట్టుకొని, ఎందుకంటే ఆ బిడ్డ ముదిరాజులకే కాదు బీసీలకు ఉంటాడు, అన్ని వర్గాలకు ఉంటాడు, ఆపదొస్తే ఆదుకుంటాడు, ఒక మానవత్వంలో ఉన్న బిడ్డ కాబట్టి అలాంటి బిడ్డని మెదక్ పార్లమెంట్కి గెలిపించాలని కూడా చాలా మంది సహకరించారు. కొద్దిగా మిస్ అయినాం, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీ అందరు కలుపుకొని చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే ఇంకా కూడా ఇప్పుడు తమ్ముడు చెప్పిండు, ఇంతకుముందు తమ్ముడు మన అంజ అంజ అంజనే అత్నూరు నుంచి చెప్పిండు, నర్సాపూర్ నుంచి చెప్పిండు, అదేవిధంగా మా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తుంటారు. ఇంతకుముందు మళ్ళీ ఇంకోటి ఆయన రమే రమేష్ అన్న రెండు గాజుల కడతా చెప్పిండు. గాజులు కాదే మనం ఏనుగులం, గాడిదలం కాము ఏనుగులం. ఎందుకంటే ఈ ఏనుగు కథ రమేష్ అన్న నువ్వు ఇప్పుడు చెప్పినావు, మా తాత నాకు చిన్న ఉన్నప్పుడు చెప్పిండు, ఏనుగు బలం ఏనుగు తెలియదు బిడ్డ, ఏనుగు బలం ఏనుగు తెలియదు. ఎందుకంటే ఒక ఆ సర్కల్లో ఒక కట్టే పట్టుకొని గొలుసు కట్టేస్తే ఆ సర్కల్స్ చూసి ఆ గొలుసుతో కట్టిండు అని చెప్పి భయంతో ఉంటుంది. కానీ దాని బలం దాన్ని తెలిసి ఆ గొలుసును తెంపితే ఓ బీభత్సం సృష్టిస్తుంది. ఆ బీభత్సం బీభత్సం ఎంత సృష్టిస్తుంది అనేది ఈ జాతికి గురించి అన్ని పార్టీలలో తెలుసు, ఈ జాతి ఎంత మొండోళ్ళు అనేది వాళ్ళందరికీ తెలుసు. మనల్ని మనం ఒక్క రోజు కూడా కడుపు ఎండబెట్టుకొని బతాము కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం తట్టుకోలేము, ఆత్మగౌరవం గురించి ఉండలేము. ఎందుకంటే గతంలో కూడా నన్ను నాకు జరిగినాయి, ఎందుకంటే ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఎన్నో అవమానాలు గతంలో నేను ఉన్నప్పుడు మీ దాంట్లో ఎవరు రాబోయే సర్పంచులు, జెడ్పీటీసీలు, ఒక మా అంటే జెడ్పీ చైర్మన్లు అవుతారు, ఎమ్మెల్యేలు ఎవరు రాబోయ్, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు రాబోయ్ అన్నోళ్ళు కూడా ఉంది. కానీ ఈరోజు చెప్తున్నాం, ఈ TMPS తరపుతుంది రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్తాం, మేము కూడా ఒక పది మంది రెడీ ఉన్నాం, జిల్లాకు ఒకళ్ళం ఉన్నాం, మేము కూడా మాకు టికెట్లు కావాలి అని చెప్పి కోరుతున్నాం, ఆ రోజు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా మీ అందరు కూడా ఈ TMPS అనేది జాతి హక్కులతోటి కూడా ముఖ్యంగా కూడా ముదిరాజ్ సోదరులం అందరం కూడా ఒకటి నిర్ణయించుకోవాలి. మనం రాజాధికారం రావాలంటే వ్యూహం కూడా ముఖ్యం. రాజు కావాల్సిన వ్యూహం ఉండాలి. ఎందుకంటే మన ఓట్లు మనం వేసుకుంటే కూడా గెలవలేం. మనకున్న మన తోటి ఉన్న సర్పంచ్లైనా జెడ్పీటీసీలైనా మిగతా బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, సంపన్న వర్గాలను కలుపుకొని కలుపు కలుపుకొని అందరిని మమేకంగా చేసుకుంటా రాజకీయంగా ఎదగాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకటే దాని మీద పోయినామనుకో, ఒకటే దాని మీద పోతే మనోళ్ళు మనం వేస్తామని చెప్పుకుంటే పక్కకు నుంచి కుక్క, ఎందుకంటే ఎలుక ఒకరికి వచ్చి కుక్క కొట్టుకుంటా పోతుంది. మనం అందరం కూడా కలిసిమెలిసిగా అన్ని కులాలను కలుపుకొని రాజకీయ హక్కులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర సర్పంచ్గా మనం నిలబడలేం, జెడ్పీటీసీగా మనం నిలబడలేం, ఎంపీపీగా నిలబడలేం. కానీ అక్కడ మనం సపోర్ట్ చేసినప్పుడు పక్కకున్న ఇంకొక ఎంపీటీసీగాను లేదా జెడ్పీటీసీగా సర్పంచ్ ఆ కులాలను మాకు మద్దతు తెలుపనాలి. ఒకరికి ఒకరు అన్నదమ్ములం అని చెప్పి అందరం కూడా కలిసిమెలిసిగా అన్నదమ్ముల్లాగా ఉండి మన హక్కులు సాధించుకోవాలి. ఇంకో కులాలకు కూడా మాకు కొట్లాట కాదు. కానీ బంతిలో కూర్చోబెట్టినప్పుడు, అన్ని కులాలు కూర్చున్నప్పుడు, బంతిలో పెట్టినప్పుడు బొక్క అందరికీ వేయాలి, ఒకరికి మీరు చూసుకొని బొక్కలు వేసుకోవద్దు, అందరికి సమానం బొక్కలు వేయాలని చెప్పి అడుగుతున్నాం. బొక్కలు ఆడేటప్పుడు అన్ని కులాలకు కూడా సమానంగా వేయాలని చెప్తున్నాం. ఎందుకంటే సమానం వేస్తుందని మాకు ఎందుకంటే నమ్మకం ఉంది. చెప్తున్నా, ఈ దేశంలో కూడా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ ఎవరు ఎంతో వాళ్ళకి అంత ఉండాలని చెప్పి నిదానం తీసుకొని దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాలకు సమానం ఉండాలని చెప్పి తీసుకుంటూ వెళ్తాడు. కాబట్టి మేము అందులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఒప్పించి మన హక్కులు సాధిస్తానని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నాకు తోడు ఉండాలి, నేను కూడా మీకు తోడుకుంటా, మీ ఎప్పుడు కూడా మీ బిడ్డలాగా ఉంటా మీ అందరినీ కూడా. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఒక నేను ఏదైనా ఆఫీస్కి పోయినా, ఏ మంత్రి దగ్గరికి పోయినా కూడా నాకు చాలా గర్వంగా ఉంటుంది. మీతో నన్ను పిలుస్తారు పిలవరు, కానీ నా ఇంటి పేరు పెట్టి లాస్ట్ వరకు కులం పేరుతో పిలుస్తాను. నీలం మధు ముదిరాజ్ వచ్చిండు, నీలం మధు ముదిరాజ్ వచ్చిండు. అట్లనే నేను ఇంకో కులాన్ని మీరు కించపడకుండా రేపు ఎలక్షన్ కార్డులో, ఓటర్ కార్డులలో కూడా ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు, ముదిరాజ్ అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పక్కన ముదిరాజ్ పెట్టుకోండి. మనం ఏం తప్పు చేస్తలేము, ఎవరిని ఏమంటలేము, మీతో కూడా పెట్టుకోరు. అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఏం చూస్తారు? ఎలక్షన్ రాగానే ఏం చూస్తారు? మీరు వార్డు నెంబర్లు పడితే ఏం చూస్తారు? సర్పంచ్లు పడితే ఏం చూస్తారు? జెడ్పీటీసీలు పడితే ఏం చూస్తారు? ఎమ్మెల్యేలు పడితే ఏం చూస్తారు? ఓటర్ లిస్ట్లో మీరు చూస్తుంటే ఒక రెండు నుంచి నాలుగు పేజీలలో మన పేర్లు కనిస్తుంటే ఆడ నీకు అనుకోకుండా నీ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది. అరే మేము ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా, ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా అని వస్తుంది. మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక గ్రామ స్థాయిగా ఈ TMPS ఒక నిదానం తీసుకోండి. బూత్ వైజ్గా కూడా మన బిడ్డలను పేరు పక్కన ఏ ఆధార్ కార్డుల మిగతా దగ్గర పెట్టుకోకుండా సరే, కానీ ఓటర్ లిస్ట్లో పెట్టుకోండి. మన లెక్క ఎంతనో మనకు తెలిసిపోతుంది. మనం ఒక క్లిక్ మనం ఒక క్లిక్ ఈసీలో పోయి కొడితే మన లెక్క తెలుస్తుంది. కాబట్టి ఆత్మగౌరవం వస్తుంది, మనోళ్ళు బిడ్డలు గెలిచే అవకాశం ఉంటది. ఈ సంఘానికి నా పూర్తి మద్దతు ఉంటది. మీకు ఎప్పుడు కూడా ఎన్ని వేళల అండదండలుగా ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా సంఘానికే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు బిడ్డలకు కూడా ఎక్కడ ఏ సంఘాలంలో ఉన్నా కూడా అన్ని సంఘాలను కలుపుకొని అందరి నాయకులను ఒక చేసి, ఎందుకంటే ముఖ్యంగా కావాల్సింది ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి మీ సంఘాలకు ముదిరాజులకు అందరికి కూడా ఒక JAC ఏర్పాటు చేయాలి. JAC ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే అన్నదమ్ములమే మనమే పాలనము, ఒకరి మీద ఒకరు పోటీ చేసుకొని మూడో వంతు సంధిస్తాం. ఆ సంధి లేకుండా మనమే కూర్చొని మాట్లాడుకొని ఒక సర్పంచ్గా, ఒక ఉప సర్పంచ్గా, ఇంకో దగ్గర ఎంపీటీసీగా, లేకుంటే ఒక యాదవ్ సపోర్ట్ చేస్తే ఇక్కడ ముదిరాజు ఏమనాలి, ఒక దగ్గర గౌరవం చేస్తే ఇక్కడ ఏమనాలి, అక్కడ దగ్గర ఎస్సీ సోదరులు చేస్తే ఏమనాలి, మైనార్టీలు, అట్లా అన్నదమ్ములుగా పోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా ఏమైనా సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొస్తే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నేను నిర్వహించే బాధ్యత నేను తీసుకుంటా, రిక్వెస్ట్ చేసి తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా TMPS సోదరులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ మేడ్చల్లో కూడా మేము వర్షం వస్తుందని చెప్పి హైదరాబాద్ లో పెట్టినుండే, హైదరాబాద్ లో పెడితే వర్షము ఇబ్బంది ఉంది, రాష్ట్రం నుంచి మిగతా జిల్లాల నుంచి వస్తే ఇబ్బంది అవుతుందంటే మేడ్చల్లో ఇక్కడ పెడదామంటే ఇక్కడ సహకరించిన మా సోదరులు మల్లన్నకు వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి కూడా తీసుకొచ్చిన నా ముదిరాజు బిడ్డలకు, నా అన్నదమ్ములకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనం ఎంతైతే జాగ్రత్తగా ఇక్కడికి వచ్చినామో మీరు రిటర్న్ గా కూడా గురించి మేము అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నా. మరోసారి పేరు పేరున ముదిరాజు జాతి బిడ్డలకు అందరూ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్. Thank you.